Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సరికొత్త అప్డేట్ అనేది కూడా రైతులకు అందించారు. గుడ్ న్యూస్ అయితే తెలపడం జరిగింది. అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చెక్కులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. ఇక పాత పద్ధతిని అనేది కూడా రద్దు చేస్తూ కొత్త విధానంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఎటువంటి రైతులను అనేది కూడా ఈ పథకానికి అర్హులుగా ప్రకటిస్తారు. ఒకవేళ అనర్హులుగా ఉన్నట్లయితే వెంటనే కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ తేదీ నుండి జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోనైతే షేర్ చేశారంటే ఒకవేళ వారు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా 6,300 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇస్తుంది. ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తానని ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 19వ విడత నిధులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు పొందుతున్నటువంటి రైతులను రాష్ట్ర ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక సూపర్ 6 పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒక భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా భరోసానిస్తూ ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేశారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆర్థిక భద్రతను అనేది కూడా కల్పించాలని అయితే తెలపడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా పేదరికంలో ఉన్న రైతులందరినీ కూడా ఆదుకోవడానికి, వ్యవసాయ అభివృద్ధిని పెంపొందించడానికి ఈ పథకం అనేది కూడా సహాయపడుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక సంవత్సరానికి మొత్తం 20,000 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తానన్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున రైతులకు అందజేస్తామని, కేంద్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయల చొప్పున 3 విడతల్లో రైతులకు అందజేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఏప్రిల్లో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని, ఏప్రిల్ తర్వాత మిగిలిన 3 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. అంతేకాకుండా బలోపేతాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని సకాలంలో సహాయం చేయడమే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అనేది అయితే తెలపడం జరిగింది. మొత్తం కూడా సంవత్సరానికి ఆర్థిక సహాయంగా 20,000 రూపాయలు అనేది కూడా ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుందని, ఇక ఈ పథకానికి సంబంధించి ప్రారంభం కూడా ఏప్రిల్ మొదటి వారంలో కానీ మూడో వారంలో కానీ రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. రైతులకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సరే రైతులకు అందజేస్తానని అయితే అసెంబ్లీ సమావేశంలో ఆర్థిక బడ్జెట్ అనేది కూడా సంవత్సరానికి సంబంధించి 2025-26 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెడుతున్నప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఒక కొత్త పద్ధతిలో ఈ పథకానికి సంబంధించి రైతులందరికీ కూడా చెక్కుల ద్వారా డబ్బులు పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా మొదటి విడతగా రైతులకు 4,000 రూపాయల చొప్పున తొలి విడత డబ్బులు అనేది కూడా ఏప్రిల్ మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ అందిస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్లు అయితే చెప్పడం జరిగింది. ఏటా ప్రతి రైతుకు కూడా 6,300 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో రైతులు ఎంతమంది ఉన్నారో అంతమంది రైతులకు గాను సంవత్సరానికి 6,300 కోట్ల రూపాయలనైతే ఖర్చు చేస్తామని బడ్జెట్లో ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, సమగ్ర అభివృద్ధిని నిర్ధారించడానికి ఈ ప్రభుత్వం అనేది కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఖచ్చితంగా రైతులు ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారంటే ప్రతి రైతు కూడా హర్షం వ్యక్తం చేస్తారని, రైతులకు ఎంతగానో ఆర్థిక భద్రతకు ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా తోడ్పడతాయని, తద్వారా వ్యవసాయంలో పెట్టుబడి పెట్టడానికి, ఉత్పాదకతను మెరుగుపరచడానికి, జీవనోపాధిని కొనసాగించడానికి, నిలబెట్టుకోవడానికి ఈ పథకం ఎంతగానో తోడ్పడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రైతులను శక్తివంతులు చేయడానికి ఈ పథకం కూడా అన్ని విధాలా సహాయపడుతుందని, ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ పథకం కింద రైతులు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కలిపి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా అందుకుంటారు. ఈ డబ్బులు అనేది కూడా 3 విడతల్లో రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు. దీనిని రైతు భరోసా పథకం కింద 3 విడతలుగా పంపిణీ చేస్తారు. మొదటి విడత ఏప్రిల్ 5వ తారీఖున, ఏప్రిల్ 25వ తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. దీనికి సంబంధించి కూడా కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ జీవో అనేది కూడా పాస్ చేయడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో ప్రసంగిస్తూ బడ్జెట్ అనేది కూడా విడుదల చేశారు. ఖచ్చితంగా అర్హత పొందడానికి ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలని, అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే తొలి విడతకు సంబంధించి చెక్కులు అనేది కూడా రెడీ అవుతున్నాయి. అర్హుల విషయానికి వస్తే పిఎం కిసాన్ 19వ విడత నిధులు పొందినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులైతే 19వ విడత నిధులు పొంది ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు అనేది కూడా చెక్కుల ద్వారా డబ్బులు పంపిణీ చేస్తామని అయితే తెలిపింది. ఈ చెక్కులు అనేది కూడా నియోజకవర్గాల వారీగా ఆ యొక్క నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేల ద్వారా రైతులకు చెక్కులు పంపిణీ అనేది కూడా చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. వెంటనే కూడా ఇంకా ఎవరైనా రైతులు పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. క్రిందటి వీడియోలో కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనే అంశం అనేది కూడా ప్రతి రైతుకు కూడా తెలియజేయడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలా చేసుకున్నటువంటి రైతులను కూడా ఈ పథకానికి అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి.
మీకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా సరైన అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు, కానీ ఇక ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనే అంశం పైన అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా సరైన అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. బడ్జెట్లో కూడా ఈ పథకానికి సంబంధించి కీలక అంశాలు అనేది కూడా పెట్టారు. దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఇబ్బందులు ఉన్నా ఆర్థికంగా ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అందువలన ప్రతి రైతు ఖాతాలలో కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా తొలి విడతగా 4,000 రూపాయల చొప్పున రైతులకు అందించబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా సంవత్సరానికి 6,300 కోట్లు అనేది కూడా ఖర్చు అవుతాయి. ఈ ఖర్చు అమౌంట్ అనేది కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఏప్రిల్ మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ రైతులందరికీ కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు 4,000 రూపాయల చొప్పున చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన మీకు నేను తెలియజేస్తాను. కాకపోతే మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు, కానీ లోగో అయితే కనిపిస్తుంది కానీ వెబ్సైట్ అనేది కూడా ఓపెన్ అవ్వట్లేదు. అప్డేట్ వస్తానే మన ఛానల్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలనో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. చెక్కులు అనేది కూడా త్వరలోనే నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాళ్ళ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వారి చేతుల మీదుగా డబ్బులు అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.